దేశాలను కూడా శాంతిని కోరుకునేటువంటి ధర్మం ఏదైనా ఉన్నదంటే ఏకైక ధర్మం ఒకటే, హిందూ ధర్మము. అందరూ కూడా మనం చెప్తాము, సర్వోజన సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేతు అని కోరుకునేటువంటి ధర్మం ఏదైనా ఉందంటే లోపల కులము, గడప దాటితే హిందువులము బంధువులము అనేటువంటి ఆలోచనతో మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఈనాడు ఆ విధంగా పనిచేసినప్పుడే భారతదేశం మరొకసారి ప్రపంచానికి శాంతిని అందించబోతున్నది. ప్రపంచంలో శాంతిని కోరుకునేటువంటి దేశం ఏదైనా ఉన్నదంటే అది ఒక భారతదేశం మాత్రమే. ఇలాంటి ఒక భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళమందరం కూడా కాబట్టి మన ధర్మ రక్షణ కోసం మనమందరం కూడా ఆలోచన చేసి మన ధర్మ రక్షణ కోసము కులాలకు అతీతంగా ధర్మ రక్షణ కోసము, ధర్మ జాగరణ కోసము, ధర్మ చైతన్యము కోసము హిందూ సమాజాన్ని జాగృతం చేయవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడు మన యొక్క ముదిరాజు సోదరులు జమ్మి వృక్షాన్ని తీసుకొని రావడం జరిగింది. చాలా సంతోషము, వారికి ప్రత్యేక స్వాగతం తెలుపుతున్నాము. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆనవాయితీ ఉన్న చాలా మహానుభావులు పుట్టారు. మన యొక్క భారతదేశం అంటే ఋషి సంతతితో ఉద్భవించినటువంటి జాతి మనది. మరి ఏ కులం తీసుకున్నా ప్రతి కులానికి కూడా ఒక గోత్రం ఉంటుంది. ఆ గోత్రం కూడా ఒక ఋషి ఆధారంగా ఉండేటువంటి గోత్రం మన భారతదేశం.